శాంతి సామరస్యమే మహమ్మద్ ప్రవక్త సందేశం. అఖిల భారత షాహిద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ హిందూపురం పట్టణంలో అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్ ఆధ్వర్యంలో మిలాదున్ నబీ సందర్భంగా ముస్లిమేతర సోదరులతో ఇస్లాం ప్రవక్త మహమ్మద్ వ్యవహార సరళి పుస్తకం ఆవిష్కరణ చేశారు.
ఒకసారి పరిశీలన చాలా అద్భుతంగా ఉంది.
ఉర్దూ మూలం మౌలానా ఖాలిద్ సైఫుల్లాహ్ రహ్మానీ, తెలుగు అనువాదం మహమ్మద్ అజీజుర్ రహమాన్ రచించిన ఈ పుస్తకం పునరావిష్కరణ కార్యక్రమం మైనార్టీ డెవలప్మెంట్ అధ్యక్షుడు ఉబేదుల్లా హుస్సేన్ అధ్యక్షతన ఘనంగా జరిగింది.
నాకే కళ్ళ ముందు నేను చదవలేదు. ప్రవక్త గారు ఇంతగా ముస్లిమేతరులు కూడా ఆయన ఆలోచన ఉండేదా వ్యవహార శైలి అని మీరు మీ ఇంటి పక్కలో ఓ మంచినీటి కాలువ ఉన్న మీరు నీటిని జాగ్రత్తగా వాడండి.
ఈ కార్యక్రమంలో హిందూపురం పట్టణ న్యాయమూర్తి శ్రీధర్ గారితో ఆవిష్కరించారు.
చెట్లకి మీరు మలినం చేయొద్దు, మితజీవులు కావద్దు.
అనంతరం హిందూపురం సర్కిల్ ఇన్స్పెక్టర్లు రాజగోపాల్ నాయుడు, ఆంజనేయులు, కరీం బాషా, జనార్దన్ వారితో ఆవిష్కరించారు.
ఆయన వచ్చినప్పుడు మక్కాలో చాలా దుర్మార్గం ఉంది, మహిళల మీద సైన్యంగా, మనుషుల్ని ఎలా
అనంతరం గులాబీ పువ్వును, స్వీట్స్ని పంచి మహమ్మద్ ప్రవక్త శాంతి సందేశాలు వినిపించారు. మానవులను అజ్ఞాన అంధకారాల నుండి రక్షించి వారి ఇహ పర సాఫల్యం కోసం కృషి చేసిన మహాపురుషుడు మహమ్మద్ ప్రవక్త. మానవులంతా ఒకటే, మనిషికి మనిషికి మధ్య ఎలాంటి వ్యత్యాసం కానీ ఆధిక్యం కానీ లేదు.
అలాంటివి ఉన్నాయి సార్ చాలా, కానీ బయటకు రావటం లేదు. అపోహలు వచ్చినాయి అందరికీ, మతాల్లో కానీ సామాజిక వర్గాల్లో కానీ అందరికీ ఒకరి నుంచి ఒకరు వారేమో మేమేమో అని.
అందరూ సమానమే, అందరూ ఒక తల్లి తండ్రి బిడ్డలే అన్న.
ఒకటి, నేను భగవద్గీత చదవాలి, మీరు ఖురాన్ చదివితే మనకి ఏమనేది అర్థమవుతుంది. మనము దూరంగా ఉన్నాం, మనం అందరం దగ్గరగా అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడు సమాజంలో శాంతి, సామరస్యము, సౌభ్రాతృత్వము, సుస్థిరత, జాతీయ సమైక్యత, దేశ అభివృద్ధి ఇది ముందుకు పోతుంది అని మా ఆలోచన సార్. ఆ ఆలోచనతో మా అందరి దగ్గర పోతున్నాం. మేము పోయి మాట్లాడుతున్నాం, ముస్లిమేతర సోదరుల దగ్గర పోయి మాట్లాడి, ఇప్పుడు నిన్న గణేష్ నిమజ్జనం జరిగింది. మొత్తం మా టీం అందరము అక్కడ 14వ సార్ ఈసారి అరటిపండు దాదాపు 20 క్రేట్ల అరటిపండు, మంచినీళ్ళు ఒక 10 డ్రమ్ములు తాగే నీళ్ళు పెట్టి దాదాపు 3 గంటల నుంచి 8 గంటల వరకు వాళ్ళకి స్వాగతం పలికినాము. మంచినీళ్ళు తాగించాము, అరటి పండ్లు ఇచ్చాము. అంటే వాళ్ళలో మనలో ఒక అభిమానం రావాలి.